US investment green card, $800,000 US must have legally documented money. Exit period after 3 years. Should LP 630294618.
తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి రాసిన లేఖపై ప్రస్తుతం మనతో మాట్లాడడానికి తాడేపల్లిగూడెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ ఉన్నారు. సార్, ఏం చెప్తారు? ప్రతిపక్ష హోదా కోసం లేఖ రాశారు, ఎంతవరకు కరెక్ట్ ఇది?
జగన్మోహన్ రెడ్డి గారు తాను అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగాను, అధికారం కోల్పోయిన తర్వాత ఒక రకంగాను బిహేవ్ చేస్తున్నట్టుగా ఉంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని అతి తీవ్రంగా అవమానించిన సంఘటనలో ఎన్నో సంఘటనలో మరి అసెంబ్లీలో చూడడం జరిగింది. ముఖ్యంగా ఆయన వేలెత్తి మరీ చూపిస్తూ, మీకు 23 మంది సభ్యులు ఉన్నారు, మీ దగ్గర నుంచి నేను ఇలా చిటికేస్తే చేపల్లాగా నా దగ్గరికి వచ్చి వాలిపోతారు, ఆరుగురిని తెచ్చుకుంటే చాలు నాకు, నీ ప్రతిపక్ష హోదా వెళ్ళిపోద్దని చెప్పారు. అంటే ఆయన చెప్పకుండా చెప్పారు, 18 మంది ఉంటే కానీ ప్రతిపక్ష హోదా రాదని చెప్పి. మరి ఈవేళ మీకు 11 మంది ఉంటే మీరు ప్రతిపక్ష హోదా ఎలా అడుగుతున్నారని చెప్పి మరి ప్రజానీకం అంతా కూడా ప్రశ్నిస్తున్న సందర్భం. అంతేకాకుండా స్పీకర్ ఎన్నికకి కూడా మీరు అటెండ్ కాకోకుండా, ఆ గౌరవం లేకోకుండా ఈవేళ అదే స్పీకర్కి మీరు ఆ స్పీకర్ను కూడా బయట నుంచే ఎన్నిక కాకుండానే అవమానించిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అవమానకరంగా మాట్లాడారు. మాట్లాడి ఇప్పుడు అదే స్పీకర్కి మీరు ఒక వినతిపత్రం ఇచ్చారు. అది వినతి పత్రమా లేకపోతే మీరు ఆర్డర్ చేసినట్ల ఎవరికీ అర్థం కాకుండా ఉంది. చంద్రబాబు నాయుడు గారిని చట్టసభ అయిన అసెంబ్లీలో అనేక రకాలుగా మరి కొడాలి నాని అవనివ్వండి, పేర్ని నాని అవనివ్వండి, రమేష్ అవనివ్వండి, మరి రోజా అవనివ్వండి, అంబటి రాంబాబు అవనివ్వండి, రకరకాల మాటలతోటి హింస పెట్టేసిన పరిస్థితి. కొడాలి నాని అయితే నీ కొడుకుని కూడా నువ్వు నెగ్గించుకోలేని పరిస్థితి నీకు, నువ్వు అంటే సన్నాసి అన్న మాట కూడా మాట్లాడాడు. అది రికార్డ్స్ నుంచి తీసేసారా లేదా అనేది ఇప్పటికి కూడా తెలియదు. ఇలాగా మాట్లాడిన వ్యక్తులందరూ కూడా కాలగర్భంలో కలిసిపోయేలాగా ప్రజలు తీర్పిచ్చారు. ఇప్పుడు మేము కూడా మా సభ్యులందరికీ కూడా ఒక వినమ్రతగా మరి వాళ్ళు కూడా రేపొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారు సభలోకి వచ్చినప్పుడు గౌరవంగా మాట్లాడండి, వాళ్ళకే మనకే తేడా తెలియాలి పూర్తిగా. వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, మరి మన తెలుగుదేశం పార్టీ బిహేవియర్ ఎలా ఉన్నది అనేది ప్రజలకు పూర్తిగా తెలియవలసిన అవసరం ఉంది. ఆవేళ మరి మాట్లాడితే మైకు కట్ చేసేవారు. ఆ మైక్ ఇవ్వలేదని చెప్పి పొడియం దగ్గరికి వెళ్తే వెంటనే సస్పెండ్ చేసేవారు. ఎన్నిసార్లు సస్పెండ్ చేశాడో ఆయనకే తెలుసు. అంతేకాకుండా పోలవరం ప్రాజెక్టు గురించి కొంతమంది మహిళలు చంద్రబాబు నాయుడు గారి మీద ఒక పాట పాడితే ఆ పాటనే మీరు స్క్రీన్లో, అసెంబ్లీలో స్క్రీన్లో చూపిస్తూ మీరు నవ్విన నవ్వులు సభాపతితో సహా ప్రజలంతా చూశారు. ఈ తీర్పు అందుకనే వచ్చింది, అది తెలుసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేగాని మీరు ప్రజా సమస్యల మీద పోరాడండి. అలాగే అధికార పార్టీ మేము తప్పు చేస్తే మీరు నిలదీయండి. అంతేగాని నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే నేను అసెంబ్లీకి రాననే విధంగా మీ లెటర్ ఉంది. నాకు ఇవ్వలేదు కాబట్టి నేను అసెంబ్లీకి వెళ్ళను అనే రకంగా మీరు బిహేవ్ చేస్తున్నారు. ఇది ఎంతసేపు బ్లాక్మెయిలింగ్ కిందే ఉందో తప్పితే ఎంత మాత్రం కూడా ఒక హోదాగా మీరు చేస్తున్నట్టుగా మాకు ఎవరికీ కూడా కనపడతలేదు. మీరు ఎన్నికల్ని ఒక గుణపాఠంగా తీసుకోలేదు. 5 సంవత్సరాలు ఊరుకునే వచ్చేస్తాయి, నేను వెంటనే నేను అయిపోతాను, ఈ మాటలు చాలా హాస్యాస్పదంగా ప్రజలకు ఎవరికీ కూడా నచ్చని పరిస్థితుల్లో ఉన్నాయి. ప్రత్యేక హోదా గురించి మీరు మాట్లాడుతూ 5 ఏళ్ళు మీరు నోరు మూసుకుని ఊరుకుని ఇంకా ఇప్పుడిప్పుడే బయటకు వచ్చిన పరిస్థితిలో అప్పుడే చంద్రబాబు నాయుడు గారు శిశుపాళ్ళు లెక్కలెట్టేస్తున్నాను, రెండో తప్పు చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదా అడగలేదంటున్నారు. అసలు మీ చేష్టలు చూస్తూ ఉంటే మీరు పొలిటీషియన్ అయినా అనిపించే విధంగా ఉంది. ఇది మీరు కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రజలు అన్నీ పరిశీలిస్తారు. మీరు గతంలో ఎలా పరదాల మాటుగా ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు నేను ఏదో ఓదార్పు యాత్ర చేస్తానంటున్నారు. చేయండి, ప్రజల్లో తిరగండి, పర్వాలేదు, ఇబ్బంది లేవు. కానీ మీరు చేసేది, మీరు మాట్లాడేది ప్రజలు గ్రహిస్తూ ఉంటారు. ఇప్పుడు ఎలా అయితే గుణపాఠం చెప్పారో మీరు మాకు బిహేవియర్ కరెక్ట్గా లేకపోతే ఖచ్చితంగా మళ్ళీ గుణపాఠం చెప్తారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ప్రతి జిల్లాలోనూ వైసీపీ కార్యాలయాలకు నోటీసులు అందిస్తున్నారు. అవన్నీ కూడా అక్రమంగా కట్టినాయి అనుకోవచ్చు.
ఖచ్చితంగా ఎవరికైతే ఇంతవరకు మీ జర్నలిస్టులకి కానీ మరి టీవీ ఛానల్స్కి కానీ ఎవరికీ కూడా ఇలా ఇన్ని మరి బిల్డింగులు, అక్రమ బిల్డింగులు కట్టారన్న సంగతి ఎవరికీ కూడా తెలియదు. ఒక ప్లాన్ పెట్టుకోలేదు, ఏమీ చేయలేదు. అసలు అక్రమంగా ప్రభుత్వ స్థలాల్లో కట్టేశారు. అది చూస్తూ ఉంటే 30 ఏళ్ళు పరిపాలన నేనే చేస్తాను కాబట్టి ఏమి జరిగిందా నన్ను అడిగేవాళ్ళు లేరు అన్నట్టుగా మీరు మరి కట్టేశారు. అక్రమం ఉంటే కొట్టేస్తానన్నారు. ఇప్పుడు ఆ రకంగా మరి కోర్టు కూడా ఆ రకంగా మరి ఇచ్చిన పరిస్థితి ఉంది. మరి ఏం జరుగుద్ది అనేది మనం అందరం కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది.
గత కొన్ని రోజులుగా పోలవరంలో చంద్రబాబు నాయుడిని కలిశారు. ఏంటి మీకు ఏం హామీ ఇచ్చారు?
అది చంద్రబాబు నాయుడు గారికి నాకు మధ్యన ఉంది. అది ఆయన ఏం చెప్పారన్నదా దానికి వాస్తవంగా ఏదైతే చెప్పారో అదే చేస్తారు. నీతి నిబద్ధత కలిగిన నాయకుడు మా నాయకుడు. మా నాయకుడు ఏం చెప్తే అది చేయడానికి నేను రెడీగా ఉన్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.